దేశంలో దేవభూమిగా పిలువబడేటువంటి ఉత్తరాఖండ్ వాసులు హైదరాబాద్లో లక్షలాది మంది ఇక్కడ నివాసం ఉంటారు.
అన్న లోగో నేను డౌన్ చేయండి అన్న ప్లీజ్. ఫేస్ కనపట్లే.
ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని ఒక అతిథుల్లాగా చూసేటువంటి సంస్కృతి సంప్రదాయం తెలంగాణ ప్రజలకి, మరీ ముఖ్యంగా హైదరాబాద్ గడ్డకు ఉంటుంది. ఇక్కడ కేదారేశ్వర్ మందిర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక గొప్ప ఆలయాన్ని ఇవాళ నిర్మాణం చేసుకోబోతున్న సందర్భంలో ఉత్తరాఖండ్ నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్న ప్రజలందరికీ కూడా మా పక్షాన వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా ఉన్నప్పటికీ కూడా అన్ని రాష్ట్రాల సంస్కృతులని, భాషలని, సాంప్రదాయాలని గౌరవించుకునేటువంటి గొప్ప సాంప్రదాయం ఈ దేశంలో ఉంది. ఇవాళ భిన్నత్వంలో ఏకత్వంలాగా ఉండేటువంటి ఈ దేశం ఈ మధ్య కాలంలోనే ప్రపంచంలో కూడా మన భారతీయులు ఎక్కడ ఉన్నా కూడా భారత జాతి ఆత్మగౌరవాన్ని, భారత జాతి సంస్కృతిని, సాంప్రదాయాన్ని నిలపడంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్న కృషి చాలా అభినందనీయం. ఎంత ఎదిగినా, ఆర్థికంగా ఎంత ఎదిగినా కూడా సాంప్రదాయాన్ని, మన కల్చర్ని, మన సంస్కృతిని కాపాడుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
సార్, నిన్న.